శక్తిపీఠం సనాతన సంప్రదాయాలకు ప్రతీక. అష్టాదశ శక్తిపీఠాల్లో ముఖ్యమైనది అస్సాం గౌహతిలో ఉన్న కామాఖ్యాదేవి ఆలయం. అత్యంత పవిత్రమైన కామాఖ్య ఆలయాన్ని ఒక బిజినెస్ సెంటర్గా మార్చేసుకుంటూ ఒక దొంగ స్వామి, బురిడి స్వామి, వేణుస్వామిగా పేరు తనకి తాను స్వామి అని తగిలించుకున్న వేణు పరాంకుశం ఇష్టారాజ్యంగా మార్చుకున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అమాయక భక్తుల్ని బురిడి కొట్టించాడు. కామాఖ్య ఆలయం తన వల్లే ప్రసిద్ధి చెందిందని కూడా అనేక ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు. నగ్న పూజలు చేయాలని, పిల్లలు లేని దంపతులు ఆలయం ఎదురుగుండా తాను అరేంజ్ చేసిన రూమ్స్లో శృంగారం చేసుకోవాలని, కలవాలని, పిల్లలు ఖచ్చితంగా పుట్టి తీరతారని అత్యంత దారుణంగా ప్రమోట్ చేసుకున్నాడు. 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, కొందరి దగ్గర కోట్ల రూపాయలు తీసుకుని కామాఖ్య అమ్మవారికి పూజల పేరుతో నగ్న పూజలు కూడా చేసి అనేక సార్లు అడ్డంగా దొరికిపోయాడు.
ఎవరికైతే సంతానం ఉండదో వాళ్ళు కామాఖ్య దేవాలయానికి వెళ్ళి కొండ మీద రూమ్ తీసుకొని ఉండి అక్కడ ఫిజికల్గా కలిసి భార్యాభర్తలు కలిసి దేవాలయానికి వెళ్ళండి, దర్శనానికి వెళ్ళి రండి. 1 ఇయర్లో సంతానం ఏర్పడుతుంది.